కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా నేను సామవేదం గారి గురించి తెలుసుకు నుంచి తెలుసుకుంది ఏంటంటే, దేవి ఉపాసకులకు ఉండాల్సిందే ఆడవాళ్ళని గౌరవించే మనస్తత్వం. ఆడవాళ్ళని చూడంగానే జనరల్గా మనుషులకి వికారాలు కలుగుతాయి. మగవాళ్ళకి ముఖ్యంగా కొన్ని వికారాలు, వికారమైన ఆలోచనలు వస్తాయి. అది యానిమల్ ఇన్స్టింక్ట్. అది అది మనుషులు సహజంగా ఉండేది. అది సహజం అనుకుంటే దౌర్భాగ్యం. ఎందుకంటే మనిషి యానిమల్ ఇన్స్టింక్ట్తోనే బతకాలని ఎక్కడ లేదు. మనిషికి ఒక్కడికే జ్ఞానం ఉంది. సో ఈ ధార్మిక దృష్టి లేకపోవటం వల్లనే ఇలాంటి యానిమల్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. సో ధార్మిక దృష్టి కంపల్సరీ డెవలప్ చేసుకోవాలి. ధార్మిక దృష్టి అనేది ఒక ఆప్షనల్గా మనం తీసుకుంటున్నాము. ఆప్షనల్గా కాదు, అది జీవితంలో సమాజంలో మనం తిరగడానికి ఒక అర్హత ధార్మిక దృష్టి. అది మనం ఐడెంటిఫై చేయాలి. అది Sanathana dharma లో ముఖ్యంగా ధార్మిక దృష్టి లేని వాడికి లోకంలో తిరిగే అర్హత లేదు. ఇప్పుడు ఎలాగైతే మనం ఊర కుక్కల్ని కట్టేస్తున్నామో అలాగనే ధార్మిక దృష్టి లేనివాడు సమాజానికి అంత ప్రమాదం. సరే, మళ్ళా టాపిక్ వస్తే ఇక్కడ ఆడవాళ్ళని చూడంగానే సహజ సిద్ధంగా కలిగే ఈ వికారాలకి పరిష్కారం ఏంటంటే, వెంటనే పొరపాటుని కలిగితే యానిమల్ ఇన్స్టింక్ట్గా వాళ్ళ కాళ్ళ వైపు చూడటం. వాళ్ళ కాళ్ళ వైపు చూస్తే అప్పటికప్పుడు ఆ పరిహారం చెల్లించినట్టు అవుతుంది, ఆ దోష నివారణ అవుతుంది. సో పర్టికులర్గా అమ్మవారి ఉపాసకులు అవ్వాలి, నేను సుఖంగా బతకాలనుకునే వాళ్ళు ఈ బేస్ బేస్ థింగ్ ఫాలో అవ్వాలి. రెండో